హలో అందరికీ, welcome to my channel Voice of Rp. ఈరోజు వీడియోలో ఈ ఏడాది రాఖీ పౌర్ణిమ పండుగ ఎప్పుడొచ్చింది, శ్రావణ పౌర్ణమి రోజునే రాఖీ ఎందుకు కట్టాలి, శుభముహూర్తం ఎప్పుడొచ్చిందనే పూర్తి విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 19, 2024 సోమవారం నాడు రాఖీ పౌర్ణమి పండుగ జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున సోదర సోదరీమణుల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో సోదరీమణులు తమ సోదరుల చేతికి రాఖీ కట్టకూడదు. భద్రకాలం ముగిసిన తర్వాతే రాఖీ కట్టాలి. రాఖీ పౌర్ణమి వేళ మూడు ప్రత్యేక శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం, శోభన్ యోగం, రవియోగం వంటివి కూడా ఏర్పడనున్నాయి. ఈ సందర్భంగా రాఖీ పౌర్ణమి వేళ సోదరులకు రాఖీ కట్టేందుకు శుభ సమయం ఎప్పుడొచ్చింది, భద్రకాలం ఎప్పటి వరకు ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. ఆగస్టు 19, 2024వ తేదీన సోమవారం ఉదయం శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమి తిథి తెల్లవారుజామున 3 గంటలకు ప్రారంభమవుతుంది. అదే రోజు రాత్రి 11:55కి ముగుస్తుంది. ఈ నేపథ్యంలో సోదరులకు రాఖీ కట్టేందుకు సోమవారం మధ్యాహ్నం 1:30 నుంచి రాత్రి 9 గంటల వరకు శుభ సమయంగా పండితులు చెబుతున్నారు. మధ్యాహ్నం 1:30 నుండి 3:39 వరకు మరింత ప్రత్యేకంగా ఉంటుందంట. భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరుపుకోకూడదు. రక్షాబంధన్ రోజున భద్రకాలం ఉంటే రాఖీ కట్టుకోకూడదు. ఈ నేపథ్యంలో భద్రకాలం ఆగస్టు 19 సోమవారం మధ్యాహ్నం 1:30 వరకు ఉంటుంది. అందుకే ఈ సమయం పూర్తయ్యాకే రాఖీ పండుగను జరుపుకోవాలి. అంటే సోదరులకు మధ్యాహ్నం 1:30 తర్వాత మాత్రమే రాఖీ కట్టాలి. రాఖీ పౌర్ణమి రోజున మూడు ప్రత్యేక శుభయోగాలు ఉన్నాయని చెప్పాను కదా. అందులో సర్వార్థ సిద్ధి యోగం, రవి యోగాలు ఉదయం 5:53 నుంచి ఉదయం 8:10 వరకు ఉంటుంది. శోభన్ యోగం రోజంతా ఉంటుంది. అంతేకాదు, ఇదే రోజున ప్రదోషకాల సాయంత్రం 6:12 నుంచి రాత్రి 8:27 వరకు ఉంటుంది. సూర్యదేవుని కుమార్తె భద్ర రాక్షసులను నాశనం చేయడానికి జన్మించింది. తను పుట్టిన సమయంలోనే విశ్వం మొత్తాన్ని తన స్వరూపం మార్చుకోవటం ప్రారంభించింది. ఈ సమయంలో శుభకార్యాలు, యాగాలు, క్రతువులు ఎక్కడ జరిగినా అక్కడ ఇబ్బందులు తలెత్తేవి. ఆ కారణంగా భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు.
వైదిక పంచాంగం ప్రకారం భద్ర మూడు లోకాలలో అంటే స్వర్గం, పాతాళం, భూమిలో ఉంటారు. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహ, కుంభ, మీన రాశుల్లోనే ఉంటుంది. అందుకే ఈ కాలంలో ఎలాంటి పనులు చేపట్టినా విజయవంతం పూర్తి కావని చాలామంది నమ్ముతారు. సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగం, సామరస్యానికి సంబంధించిన పండుగగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సోదరీమణులు తమ సోదరుల చేతికి రక్షాసూత్రాన్ని కడుతారు. అనంతరం సోదరుల నుంచి బహుమతులను స్వీకరిస్తారు. రాఖీ కట్టడం వల్ల తమ సోదరుడు ఎల్లప్పుడూ తమకు అండగా ఉంటారని నమ్ముతారు. సోదరులు కూడా సోదరీమణులకు అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. కాబట్టి రాబోయే సోమవారం రోజున అత్యంత శుభముహూర్తమైన మధ్యాహ్నం 1:30 పైన రాఖీ పండుగను జరుపుకోవాలని అందరికీ తెలియజేయడమైనది. వీడియో నచ్చిందా? అయితే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్.